Karimnagar parliament ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కార్యకర్తలందరూ కష్టపడి పని చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ఎస్లోని శుభం గార్డెన్లో హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డులు త్వరలో రాబోతున్నాయని, వచ్చే ఆగస్టు పదిహేను లోపు తమ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుందన్నారు. వచ్చే వానాకాలం పంటకి ఐదు వందలు రూపాయల బోనస్ ఇస్తామన్నారు. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ నియోజకవర్గ అభివృద్ధికి ఏమైనా చేశాడా, ఏదైనా గ్రామంలో తిరిగాడా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వాళ్ల పార్టీ నేతలకు కూడా చేకలుపరని ఎద్దేవా చేశారు.
హుస్నాబాద్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి ఏడు నియోజకవర్గాల పోటీగా మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీ రావాలని మీ అందరూ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పది సంవత్సరాల అధికారంలో ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పిల్లల చదువుల కోసం ఒక విద్యా సంస్థలు తేలే, ఉద్యోగాల కోసం ఒక పరిశ్రమలు తేలే, ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఒక వైద్య సంస్థలు తేలే. అటువంటి భారతీయ జనతా పార్టీ కనీసం తెలంగాణ విభజన హామీలు కూడా అమలు చేయలే. అంతకు పోగా పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాటును అవహేళన చేసి తెలంగాణ దొంగతనంగా తెచ్చుకున్నారు, అర్ధరాత్రి తెచ్చుకున్నది. ఇంత తెలంగాణ కోసం నేను అడుగుతా ఉన్నా, దయచేసి అన్న, నేను ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడండి, వినోద్ కుమార్ గారు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, దాని తర్వాత ఐదు సంవత్సరాలు ప్రణాళిక చైర్మన్ బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ. నేను మళ్ళీ మళ్ళీ హుస్నాబాద్ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా, మీరు మీ మీ ఐదు సంవత్సరాలలో పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు పోయే విధంగా కాదు, ప్రత్యేకించి ఏం తీసుకొచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేత కాదు. మీరు చూసిరు ఏమన్నంటే అక్షితాల గురించి మాట్లాడతారు, బాత్రూమ్ల గురించి మాట్లాడతారు. ఈటీఎస్ పని దేశం మొత్తం అవుతుంది కదా, ఇక్కడ ఒక్కొక్కరు కాదు కదా. ఇంటింటా రాముడి ఫోటోలు వస్తా ఉన్నారు, గోడల మీద శ్రీరాములు వస్తారు. మనం ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నిన్న శ్రీరాములు మనం అందరూ పాల్గొనలేదా?
శ్రీరామనవమి ఒక్కతే ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు. ఇప్పటికే మనం ఉచిత బస్సు ఇచ్చినా, ఐదు వందల సిలిండర్ ఇచ్చినా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినా, ఆరోగ్యశ్రీ ఇచ్చినా, ఇందిరా మేము ఇయ్యబోతున్నా. ఇంకా మిగిలిన వాటి గురించి అడుగుతున్న ప్రతిపక్షాలకు గట్టిగా.